బీపీ టాబ్లెట్ ఏమన్నా వాడుతున్నారమ్మా? షుగర్ ఏమన్నా ఉందా?
చేసుకుంటే
ఇప్పుడే షుగర్ ఉందని చెప్పారు అంతేగాని మొన్న చూపించుకోవడం లేదన్నారు.
కొద్దిగా బీపీకి ఏమైనా మందులు వాడుతున్నారా?
ఇవి కూడా ఉదయం పూట టిఫిన్ చేసిన తర్వాత
అదే సుందర సార్.
అటు అటు బా, అటు బా, అటువైపు బా. అది అట్లా సరిపోయింది సార్. ఇది చూడండి అన్న, ఇట్లా నిలబెట్టినట్టు పట్టు, ఇట్లా ఫైల్ కనపడింది. తిప్పి ట్యాబ్లెట్ మామూలు చేతిలో పట్టు సార్. అక్కడ వాయిస్ తీసుకోండి బ్యానర్.
లేవు ఎట్ట ఎట్ట వెళ్తావంటే.
ప్రకాశ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మేము ఆలూరి ట్రస్ట్ హాస్పిటల్ నుండి వైద్య సిబ్బంది ఇక్కడ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ క్యాంప్లో ఇక్కడ మేము హౌసింగ్ బోర్డ్ కాలనీలో క్యాంప్ నిర్వహిస్తున్నాం. ఈరోజు ఇక్కడ 250 మంది ప్రజల వరకు వచ్చి ఈ క్యాంపు సేవల్ని ఉపయోగించుకుంటున్నారు. ఇక్కడ మన కార్పొరేటర్ చిన్నారి గారి ద్వారా మనం ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. అలానే మా హాస్పిటల్ నుండి ఒక ట్రస్ట్ కార్డు ఉందండి.
ఆలూరి ఆరోగ్య రక్ష కార్డు. ఈ కార్డులో ఏంటంటే మనకి ఓపీ ఫ్రీ అండి. ఇన్పేషెంట్ అయినప్పుడు 15% డిస్కౌంటు, మిగతా ల్యాబ్ మందుల మీద 20% డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది.
1 ఇయర్ పాటు.
1 ఇయర్ పాటు ఈ క్యాంపు ఈ కార్డు ద్వారా వాళ్ళకి సేవలు ఇవ్వటం జరుగుతుంది. అలానే ఈ కార్డు తీసుకొని చాలామంది చాలా సేవలు ఉపయోగించుకున్నారు. అందరికీ సర్జరీస్ చాలా తక్కువలో చేసాం. కట్టలేని వాళ్ళకి ఇంకా తక్కువలో చేసి చూసి సర్జరీ చేయడం జరిగింది. అలానే మేము నీ రీప్లేస్మెంట్ సర్జరీస్ అత్యంత క్వాలిటీ ఇంప్లాంట్స్ వాడి చాలా తక్కువలో చేస్తున్నాము. ప్యాకేజ్ వైజ్ 95,000లో ఈ ప్యాకేజ్ జరగడం జరుగుతుంది. ఒంగోలులో మీరు ఎక్కడ చూసినా కానీ ఈ నీ రీప్లేస్మెంట్ ఇంకెక్కడ ఈ ప్రైస్లో మీకు దొరకదు.
1,60,000.
1,60,000, 1.5 లక్షలు, 2 లక్షలు దాకా కూడా ఉంటుంది. అక్కడ మళ్ళీ ఏ ఇంప్లాంట్ వేస్తామో అది కూడా తెలియదు. ఇక్కడ మాత్రం చాలా క్వాలిటీ మంచి ఇంప్లాంట్ వేస్తున్నాం. ఇది కూడా అందరూ ఉపయోగించుకోవాలని ఆశిస్తున్నాను. ఇక్కడ హౌసింగ్ బోర్డ్ కాలనీలో మేము ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. కార్పొరేటర్ చిన్నారి గారి ఆధ్వర్యంలో వాళ్ళ హెల్ప్ ద్వారా ఇక్కడ మేము ఈ క్యాంప్ నిర్వహిస్తున్నాం. వాళ్ళకి చాలా ధన్యవాదాలు. బృందానికి అందరికీ ధన్యవాదాలు చెప్పుకున్నాం.
19వ డివిజన్లో హౌసింగ్ బోర్డు కాలనీలో ఆలూరి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మన్నం సింగయ్య గారి ట్రస్ట్ ద్వారా మరి ఈరోజు కర్నూలు రోడ్లో మౌర్య హోటల్ దగ్గర ఉన్నటువంటి ఆలూరి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారు మన 19వ డివిజన్ హౌసింగ్ బోర్డు కాలనీలో మెగా మెడికల్ క్యాంపుని ఈరోజు నిర్వహిస్తున్నారు. ఆ హాస్పిటల్ వారందరికీ కూడా మా 19వ డివిజన్ ప్రజలందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా ఈరోజు ఈ మల్టీ క్యాంపులో అనేక విభాగాలు అన్నీ వాళ్ళ హాస్పిటల్లో సంబంధించిన మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ డాక్టర్లు అందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి ఫ్రీగా ప్రజలందరికీ కూడా ఓపీలు మరియు
చెకప్లు.
అన్ని చెకప్లు కూడా చేస్తూ అదేవిధంగా మెడిసిన్స్ని కూడా ఫ్రీగా ఇవ్వటం జరుగుతున్నది. మరి ఇప్పటికీ దాదాపు ఈ క్యాంపులో 250 మంది వరకు ఓపీలు రాయించుకోవటం జరిగింది. మరి అంతేకాకుండా ఈరోజు ఇక్కడ క్యాంపుకి అటెండ్ అయిన వారికి 1 ఇయర్ పాటు ఉచితంగా ఫ్రీ ఓపీ, అదేవిధంగా వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ వాటిల్లో కూడా ఒక 15 to 20% discount తోటి ఇతర సర్జరీస్ కానివ్వండి, లేకపోతే ఏదన్నా ఇంకా ఏదన్నా ముఖ్యంగా వాళ్ళు ఈ మోకాళ్ళ సర్జరీ గురించి కూడా చెప్పారు. మన ఒంగోలు పట్టణంలోనే చాలా అతి తక్కువ అమౌంట్ తోటి క్వాలిటీ తోటి సర్జరీ చేస్తామని కూడా చెప్పున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని కూడా ఉపయోగించుకొని మరి ఒక మంచి ఆలూరి మల్టీ హాస్పిటల్ని ప్రోత్సహించాల్సిందిగా మీ అందరి ద్వారా నేను కోరుతా ఉన్నాను.
ఆట పైకి పర్లేదు.
Thank you.